డెబ్బై ఐదేళ్ల ఆ తల్లికి నిలువ నీడలేదు. చలికి వానకి వణుకుతూ ఎక్కడో చోట తలదాచుకుంటుంది. అడుక్కునేందుకు చేతులు రాక ఎవరైనా పెడితే తింటోంది, లేదంటే కన్నీళ్లతోనే కడుపు నింపుకుంటుంది. ఇదంతా విని ఎవరో అనాథ అనుకుంటున్నారా? అయితే మీరు పొరబడినట్లే. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలానికి చెందిన గాడిపల్లి రామయ్య, నర్సమ్మ దంపతులకు ముగ్గురు కుమారులు. రామయ్య పదేళ్ల కింద చనిపోగా ముగ్గురు కుమారులు ఉపాధి కోసం వేర్వేరు ప్రాంతాలకు వెళ్లారు. తలా ఓ నెల తల్లిని చూసుకుంటామంటూ మూడెకరాల భూమి, బంగారం తీసుకున్నారు. తల్లిని తమ వెంట తీసుకెళ్లకుండా వదిలేయడంతో నర్సమ్మ బతుకు తెగిన గాలిపటంలా మారింది.
ఏమంటావు అంటే నాకు బుక్కెడు గో, నేను ఈ వానాలే వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినాను కొడుక. కొంచెం పండుకున్నాను కదా, ముగ్గురు మూడు నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను, పెడతలేరు. కూడగొట్టుకున్నారు, డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీకు ఇప్పుడు ఏం కావాలా నేను?
బో పెడతలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగాను, తప్పు చెక్క పడుకుంటాను. మా నాన్నని కూడా
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరు గద్దెల మీద పండుకుంటాను,
ఆహా, ఎక్కడో చోట గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.